APPTD R T C Tirupati జిల్లా మంగళం డిపో ఎంప్లాయీస్ యూనియన్ గౌరవ అధ్యక్షులుగా ఆర్కాట్ కృష్ణప్రసాద్ ఎన్నికయ్యారు. తిరుపతి లీలామహల్ సర్కిల్లో గల రెనెసెట్ హోటల్లో ఆర్టీసీ ఉద్యోగుల సమావేశంలో మంగళం డిపో గౌరవ అధ్యక్షులుగా సమాజ సేవకులు, జనసేన నేత, లయన్స్ క్లబ్ అధ్యక్షులు, వాకర్స్ ఇంటర్నేషనల్ రీజనల్ కౌన్సిలర్గా సేవలందిస్తున్న ఆర్కిట్ కృష్ణప్రసాద్ను ఎన్నుకున్నట్లు ఆర్టీసీ ఉద్యోగ సంఘం నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా ఆర్టీసీ ఉద్యోగ సంఘం నాయకులు మాట్లాడుతూ సమాజ శ్రేయోభిలాషి ఆర్కిట్ కృష్ణప్రసాద్ చేస్తున్న సేవా కార్యక్రమాలు ఎంతో మంది ఆకలి అవసరాలను తీర్చిన వ్యక్తి అని, అటువంటి పేదల పక్షపాతి ఆర్కిట్ కృష్ణప్రసాద్ను మంగళం డిపో గౌరవ అధ్యక్షులుగా నియమించడం పట్ల చాలా ఆనందం, గర్వకారణంగా ఉందని ఉద్యోగ సంఘం నాయకులు తెలిపారు. అనంతరం ఆర్కాట్ కృష్ణప్రసాద్ మాట్లాడుతూ నాపై నమ్మకంతో గౌరవ పదవిని అందించిన ఉద్యోగ సంఘం నాయకులకు, కార్మికులకు శ్రేయస్సు కొరకు శక్తివంచన లేకుండా వారి అభివృద్ధికి కృషి చేస్తానని కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో APPTD RTC employees union రాష్ట్ర సహాయక కార్యదర్శి Murugamma, zonal organising secretary Manoj Kumar తదితరులు పాల్గొన్నారు.